ఆంధ్ర రాజకీయాల్లో ఒక వెలుగు వెలిగారు మన పవన్ కళ్యాణ్ గారు. కేవలం తెలుగు ఇండస్ట్రీలో సినిమా హీరోగానే కాకుండా రియల్ పొలిటికల్ హీరోగా ఆయన కొనసాగుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల తర్వాత పవన్ కళ్యాణ్ గారి రేంజ్ ఒక రేంజ్లో ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. పవన్ కళ్యాణ్ గారి క్రేజ్ కూడా రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తూ దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇలా రాష్ట్ర రాజకీయాలతో బిజీగా మారడంతో పవన్ కళ్యాణ్ గారు సినిమాల్ని పక్కన పెట్టేశారు. ఇక ఇదిలా ఉండగా తాను కమిట్ అయిన సినిమాలు కూడా కంప్లీట్ చేసే విధంగా ఇటీవలే ప్లాన్ వేసిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారిని ఇప్పటికే రాజకీయ పార్టీ నాయకులు అలాగే సినీ సెలబ్రిటీలు కలుస్తూ ఉంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Deputy CM Pawan Kalyan గారితో భేటీ కానున్నారట మాజీ మంత్రి ఆర్కే రోజా గారు. ఆంధ్ర రాజకీయాల్లో ఒక సంచలన భేటీ కాబోతున్నట్లు తెలుస్తోంది. అయితే దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రావాల్సి ఉంది. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారి విషయానికి వస్తే ప్రస్తుతం హరిహర వీరమల్లు సినిమాతో ఇటీవలే మనం ముందుకు రావాల్సింది. జూన్ పన్నెండున ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ కావాల్సి ఉండగా కొన్ని కారణాల వల్ల వాయిదా పడిన విషయం తెలిసిందే. మళ్ళీ వచ్చే నెలలో ఈ సినిమాని గ్రాండ్గా రిలీజ్ చేస్తామని ప్రకటించారు మూవీ మేకర్స్.